నమస్తే, చెప్పండి.
public talk కోసం వచ్చాము. చూడండి, మొత్తం malkajgiriలో ముగ్గురు అయితే బరిలో ఉన్నారు.
ఓకే,
bjp నుంచి ఈటల రాజేందర్, మరి కాంగ్రెస్ నుంచి sunitha, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి.
ఓకే.
అయితే ముగ్గుట్లో ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
ఇది మొన్న ఊహించని విధంగా అయితే కాంగ్రెస్ వచ్చింది, అది మేము కూడా ఊహించలేదు. యాక్చువల్లీ ఆ టీఆర్ఎస్ వస్తాం అనుకున్నాము, అది ఎట్లయిందో ఏమైందో మ్యాజిక్ అయింది, అది కాంగ్రెస్ వచ్చింది. అయితే ఇప్పటికైతే మాత్రం bjp వస్తుంది అనుకుంటున్నాం.
ఇక్కడ ఈటల రాజేందర్
ఈటల రాజేందర్ వస్తాడు అనుకుంటున్నాం, ఈటల రాజేందర్ వస్తాడేమో అనుకుంటున్నాము.
అంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలంటున్నారా?
ఖచ్చితంగా ఇవ్వాలి, మరి మార్పు కోసం అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు మళ్ళీ అదే పాత కాంగ్రెస్, మళ్ళీ అదే బీఆర్ఎస్ రెండింటిని చూసినాం కదా.
అవునవును.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవ్వాలా, bjp కూడా అవకాశం ఇచ్చి చూడాలా.
అంటే సెంటర్లో ఆల్రెడీ ఉంది కదా అన్న పది సంవత్సరాల నుంచి.
సెంట్రల్లో ఉంటే ఇంట్లో ఉండొద్దా? సెంట్రల్లో ఉంటే మనకు అవైలబుల్లో ఉండాలి కదా వాళ్ళు కూడా. మరి నువ్వు సెంట్రల్లో ఉంటే సెంట్రల్కి వెళ్ళి నేను చెప్పలేను కదా. మనకి హోమ్లో ఉంటే అప్పుడు వాళ్ళది ఏందో కూడా తెలుస్తుంది మనకి. సెంట్రల్లో బాగా చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచమంతా bjp గురించే చెప్పుకుంటుంది.
ఏం అభివృద్ధి చేసింది అన్న చెప్పండి?
ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసింది మనకి. ఏదైనా సరే ఇప్పుడు మెట్రో అయినా సరే ఇప్పుడు సెంట్రల్ నుంచే కదా, సెంట్రల్ నుంచి ఫండ్స్ వస్తేనే కదా మనకి మెట్రో అయ్యిందనే అదైనా సరే, మళ్ళీ ఏదైనా సరే ఇప్పుడు ప్రపంచమే మన గురించి మొత్తం చెప్పుకుంటా ఉంది. ఒకప్పుడు అయితే మనము ఏదైనా ప్రపంచ దేశాలు ఏదైనా మన మీదకి వస్తే భయపడే వాళ్ళం. ఇప్పుడు అట్లాంటి ఏం భయం లేదు కదా మనకి. మరి అభివృద్ధి అంటే మనం మాటలతో చెప్పి ఇట్లా పెద్ద లిస్టు పెట్టుకొని ఇప్పుడు నీకు చెప్పాలంటే కుదరదు. అది టీవీ చూసినప్పుడు ఎప్పుడో మాత్రం మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పాలంటే నేను మళ్ళీ గూగుల్ ఎతకాల, ఇంకా ఏమేమి జరిగిందో అన్నీ చెప్పాల్సి వస్తుంది నీకు. మీరు
కాదన్న, మంచిగా ఇంత టెర్రరిస్ట్ గురించి ఇంత క్లారిటీగా చెప్తున్నారు, చదువుకున్నారా?
ఎవరంటే చదువుకున్నాను నేను, డిగ్రీ బీకామ్ జనరల్.
ఏం చదువుకున్నారు? డిగ్రీ చదువుకొని ఈ పని చేస్తు ఈ ఈ పని చేస్తున్నారు.
అయ్యో ఈ పని కాదు, నేను ఓనర్నండి ఇక్కడ.
ఓనరా?
మరి పని కాదు నాది. మరి నేను ఒకటి కింద పని చేయట్లేదు, నేనే ఓనర్ ఇక్కడ.
మీరు ఓనరు. అవునవును. మరి అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మంచి పథకాలు పెట్టింది, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు సహకరిస్తలేరు?
ఫ్రీ బస్ పెట్టింది, రేపు ఫ్రీ టిఫిన్ ఫ్రీ ఫుడ్ కూడా పెడితే అంతా అమ్మక దింగుతారు అంతా. తెలంగాణ ఏదో ఇప్పటిదాకా మొన్నటిదాకా ఏదో నడిచింది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టావు, మళ్ళీ రేపటి నుంచి ఫ్రీ టిఫిన్ కూడా పెట్టండి, ప్రజలు మొత్తం సోమరిపోతులు చేసి పడదాండి. డెవలప్ ఉండదు ఏముండదు ఇట్లాంటివి పెడితే.
మీ దృష్టిలో ఉచిత పథకాలు వద్దంటారు?
ఎందుకండి? మీ శాలరీ ఎంత? మీ శాలరీ ఎంత
ఉంటుంది సార్, ఎంతో కొంచెం ఉంటుంది.
ఉంటుంది కదా, దీనికి ఒక ప్లానింగ్ ఉంటుంది కదా.
అవును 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 అవునవును.
మీరు రెంట్ కట్టుకుంటారా, ఫుడ్ తెచ్చుకుంటారా, రేషన్ చేసుకుంటారా కదా, మరి మీకెందుకండి ఫ్రీగా? వికలాంగులకు ఇవ్వండి, కాలు చేతులు లేని వాళ్ళకి ఇవ్వండి, అడక తినే వాళ్ళని తీసుకుపోయి పెద్ద గవర్నమెంట్ కంపెనీ పెట్టి వాళ్ళందరినీ అందులో పెట్టి చెప్పులు కుట్టడానికో లేదంటే దేనికో పనికి పెట్టండి.
పనికి పెట్టండి, సోమరిపోతే వద్దంటారు.
వద్దు, వేస్ట్, వరస్ట్. మీరు పెట్టారు బస్ ఫ్రీ పెట్టారు, అది ఎప్పుడు పెట్టాలా? శనివారం సండే. మొగోడికి పెట్టండి, ఆడదానికి పెట్టండి. మొగోడు ఏం చేస్తాడంటే అప్పుడు తీసుకెళ్ళి ఆడవాళ్ళని తీసుకెళ్ళి ఫంక్షన్కో లేదంటే పిక్నికో పార్కో తిరుగుతాడు. మీరు మొత్తం వారం రోజులు పెడితే ఇంట్లో కూర్చునేటోళ్ళు వాళ్ళు చపాతీలు పిండిలు పూకునేటోళ్ళు ఇప్పుడు మొగలు చేస్తున్నారు ఈ పనులన్నీ, వీళ్ళేమో బస్సులలో తిరుగుతున్నారు. ఎందుకు సార్ ఇవన్నీ?
సార్ ఓకే, ఈటల రాజేందర్ ఇక్కడ గెలుస్తా అని చెప్తున్నారు మల్కాజ్గిరిలో.
అంటే నా ఒపీనియన్ అది, గెలుస్తాడనేది తెలియదు, నేను చెప్తున్నాను.
ఓకే ఓకే, సెంట్రల్లో ఏ పార్టీ వస్తుంది సార్?
నేను సెంట్రల్ అయితే bjp ఉంటేనే బాగుంటుందండి. సెంట్రల్లో తండ్రే ఉండాలా.
రాహుల్ గాంధీ గరీబీ హటావ్ అని చెప్తున్నారు ఈరోజు రాహుల్ గాంధీ.
ఎవరు? ఆయన చిన్నప్పటి నుంచి చెప్తున్నాడు, వాళ్ళ ఆయన గాంధీ తాత దగ్గర నుంచి చెప్తూనే ఉన్నారు వాళ్ళు, గరీబ్ ఎక్కడ ఆటావు, ఏ దేశంలో అయినా ఖచ్చితంగా గరీబ్ ఉంటాడు. ఎక్కడ లేడండి? అమెరికాలో లేడా గరీబు? అమెరికాలో అడుక్కోరా? అమెరికాలో కూడా అడుక్కుంటారు, ఇండియాలో కూడా అడుక్కుంటారు. తప్పేముంది? గరీబ్ అంటే మీ దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర లేదు, అందుకే కదా ఈ పని చేసుకుంటున్నా. లేదంటే నేను కూడా బెంచ్ కార్లో తిరిగేటోని, అవునా కదా?
అంతే అంతే.
మరి డబ్బు ఉంటే నేను ఎందుకు ఈ పని చేస్తా?
అవునవును.
ప్రతి ఒక్కడు పని చేసుకోవాలా, అప్పుడు గరీబ్ అనేది ఏమి ఉండదు. గరీబ్ ఎందుకైతాడు? వాడికి కాలు లేకపోతేనో.
Revanth రెడ్డి అన్న మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మన దేశం మీరైతే డెవలప్మెంట్ అయింది అని చెప్తున్నారు, మన దేశం పాకిస్తాన్ కంటే అధ్వానంగా ఉంది అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
ఆయన అంటే సెంట్రల్ వాళ్ళ పార్టీ లేదు కదా సార్, అట్లనే అంటారు. సెంట్రల్ వాళ్ళ పార్టీ ఉంటే అభివృద్ధి అంతా మేమే చేసినామని చెప్తారు. ఈ రోజే కదా వచ్చింది, ఆయన మొన్న మొన్న వచ్చిండు, కానివ్వండి ఆయన ఏందో చూద్దాం.
ఏదైతే మనం చూస్తున్నామో Congress B J P party B R S party ఒకటే అంటారా?
ఏది
bjp party BRS party
మా ఇంటి పక్కన వేరోడు ఉన్నాడు, నేను మా ఇంట్లో నేను వండుక తింటా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వండుక తింటారు. నమస్తే అంటే నమస్తే, వాళ్ళు ఎట్లా కలిసి ఉంటారు అన్న మీరు కూడా?
కాదన్న. నిన్న మన మరి ఈటల రాజేందర్, మరి ఆయన పేరు ఏంది మన మల్లారెడ్డి, ఇద్దరు కౌగులించుకొని ఏదో మాట్లాడుకుంటున్నారు. నువ్వు
అన్నా ముద్దులు ముద్దులు పెట్టుకుంటే అంత మాత్రాన ఇక నువ్వు వాళ్ళు వాళ్ళు ఒకటి అంటారు అన్న. నువ్వు కూడా నువ్వు నాకు పరిచయం వచ్చి మైకి పెట్టి నేను మాట్లాడతలేదా?
అవును.
అది మంచితనం అంతే. కొట్టుకొని చావమంటారు అన్న ఆపోజిట్ పార్టీ అయితే. మాటలు ఉండవా, మంచిగా ఉండదా? మీరు కూడా మరి
ఓకే అన్న, మంచిగా చదువుకున్న లెక్క ఉన్నారు. చాలా మంది ఈరోజు డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక మెసేజ్ ఇవ్వండి మీరు. ఇటు చూసి మీరు.
ఎవరు తాగండి తినండి, వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ ఎవడు మంచివాడో వానికే ఇవ్వండి ఓటు, అంతే.
Thank you అన్న, thank you so much sir. నమస్తే, పేరేంటి సార్?
నమస్కారం. రాజిరెడ్డి కరెడ్ల.
రాజురెడ్డి గారు చెప్పండి, ఇక్కడ ముగ్గురు అయితే బరిలో ఉన్నారు మల్కాజ్గిరి నుంచి. మొత్తం దేశం మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది, మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ప్రస్తుతానికి ఇప్పుడు మోడీ హవా ఉన్నది కాబట్టి ఈటల రాజేందర్ గారు గెలిస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన.
ఈటల రాజేందర్ గెలుస్తారని చెప్తున్నారు. ఈటల రాజేందర్ ఇప్పుడు గెలవడం ఆయనను చూసా లేకపోతే పార్టీని చూసా?
ఈటల రాజేందర్ పార్టీ పరంగా అయినా బాగానే ఉంటుంది, వ్యక్తిగతంగా ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఈటల రాజేందర్ గారు గెలిస్తేనే మల్కాజ్గిరికి బాగుంటుందని నా యొక్క ఆలోచన.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మంచి పనులు చేస్తుంది కదా సార్, ఎందుకు గెలవాలి?
కాంగ్రెస్ ప్రభుత్వం మన ఏది మంచి పనులు చేస్తుందంటే ఏ పథకాలు పేదలకు అది డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నారు, ఇదివరకు అట్లాంటిది ఏది లేదు. ఫ్రీ బస్ అనేది ఒకటి పెట్టిర్రు, మొగోళ్ళు కూర్చుంటే దానికి స్థానం లేకుండా చేసారు తప్పించి ఇంకోటి అందులో ఏమీ ఆఖరికి వచ్చే పని అయితే కాదు. ఆ ఫ్రీ బస్ అనేది ఎట్లాంటి వాళ్ళు పెట్టాలంటే సిక్స్టీ ఇయర్స్ ఏబో వాళ్ళకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు పెడితే ఆ ఫ్రీ బస్ అనేది జర వాళ్ళకు సేఫ్టీగా ఉంటుంది.
ఓల్డ్ ఏజ్
ఉన్నోళ్ళకు లేనోళ్ళకు అందరికీ ఫ్రీ బస్, లేడీస్కు ఫ్రీ బస్సు, మొగోళ్ళు టికెట్ తీసుకున్న వాళ్ళు ఏమో నిలబడిపోతుర్రు.
టికెట్ లేకుండా ఆధార్ కార్డు చూపించిన వాళ్ళేమో కూర్చొని పోతురు. ఏమన్నా అంటే మేము లేడీస్ లేడీస్ కాబట్టి మీరు నిలబడాలి, బాయ్స్ మేము లేడీస్ కూర్చుంటాం.
అంటే మీరు మీరు లేడీస్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా?
లేడీస్కి వ్యతిరేకం అనేది ఏం లేదు. ఫ్రీ బస్ అనేది కరెక్ట్ పాలసీ కాదు అది. అది ఎప్పుడు పెట్టాలి ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, మొగోళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే, జర ఏజ్ మీద పడ్డ వాళ్ళకు పెట్టిరంటే అదో పద్ధతి ఉంటుంది. లేకపోతే స్కూల్ పిల్లలకి పెట్టండి ఫ్రీగా, స్కూల్ పిల్లలకు ఫ్రీగా వెహికల్ పెట్టిరంటే అదో పద్ధతి ఉంటుంది.
కరెక్ట్ సార్.
మొత్తానికి అదో ఫ్రీ ఓన్లీ ఫ్రీ బస్ ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అదొకటి ఓ రకంగా వాళ్ళకు మైలేజ్ రావచ్చు, కానీ వేరే పథకాలు ఏవి ఇంప్లిమెంట్ అవుతలేవు. వాస్తవానికి రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు, ఇదివరకు ఏ రైతుకు రెండు లక్షలు రుణమాఫీ చేసిండు Revanth రెడ్డి? ఏ రైతుకు రుణమాఫీ చేయలే. అంతే, ఆకాశంలో మిద్దెలు కట్టి చూపిస్తారు అంత తప్పించి వేరే ఏముండదు కాంగ్రెస్ ప్రభుత్వం.
మోడీకి దొంగ అని చెప్తున్నారు Revanth రెడ్డి, దీనిపై మీ అభిప్రాయం?
మోడీ దొంగనా? మోడీ దొంగ అనేటప్పుడు ఫస్ట్ నువ్వు ఓటుకు నోటు కేసు దొరికిన దొంగవు కదా, ఓటుకు నోటు కేసు దొరికిన దొంగవు. తెలంగాణ పబ్లిక్ నీకు ఎందుకు గెలిపించారంటే యాక్చువల్గా ఈడో దొంగ ఉన్నాడు, వానికంటే ఇంకా నువ్వు బెటర్ అన్న విధంగానే గెలిపించారు తప్ప ఇంకోటి ఏం లేదు. పబ్లిక్ ఏంటంటే టీఆర్ఎస్ మీద విరక్తితోటి నీకు ఓటేయడం జరిగింది అంతే. కానీ నీవేదో ఉద్ధరిస్తావని నీకు ఓటేసింది ఏం కాదు, వ్యతిరేకత ఓట్లతోటి నువ్వు నెగ్గడం జరిగింది.
అంటే ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికే Revanth రెడ్డిని గెలిపిస్తుంది అంటారు.
బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రభుత్వంలోకి వచ్చింది తెలంగాణ మట్టుకు, అంతే తప్పించి వేరే ఏం లేదు. తల్లి, తండ్రి, అల్లుడు, బిడ్డ, నాయన వీళ్ళు నలుగురి పరిపాలన నచ్చకనే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అనే పార్టీని ప్రజలు తిరస్కరించారు.
మరి అదే కాకుండా ఏదైతే మన నరేంద్ర మోడీ పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నారో ఆయనను కూడా తరిమేసి మరి రాహుల్ గాంధీని అవకాశం ఇచ్చే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
రాహుల్ గాంధీకి అంత ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో అంత అవగాహన లేదు, రాహుల్ గాంధీకి అనుభవం లేదు. అనుభవం లేని వ్యక్తిని కొంచెం పోయి ప్రధానమంత్రి చేయడం అనేది అది శుద్ధ వేస్ట్.
ఓకే సార్, ఫైనల్గా చాలామంది డబ్బుకు ఓటుకు అంటే ఓటు కోసం డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం మీ తరపు నుంచి ఒక మెసేజ్.
ఓటు డబ్బులు తీసుకొని ఓటు వేసే వాళ్ళు వాస్తవానికి ఇచ్చేవాళ్ళు ఎంత మూర్ఖులో తీసుకునే వాళ్ళు మూర్ఖులు కాదు, ఇచ్చేవాళ్ళే మూర్ఖులు. తీసుకోవడం సహజంగా ఎవరైనా తీసుకుంటారు, ఇస్తే నీదైనా తీసుకుంటారు, టీఆర్ఎస్ అయినా తీసుకుంటారు, కాంగ్రెస్ అయినా తీసుకుంటారు, బీఆర్ఎస్ ఏ పార్టీ అయినా తీసుకుంటారు. వాళ్ళు వేసేది వేస్తారు, ఏ రకంగా బుద్ధి చెప్పాలో అదే రకంగా గిరి బుద్ధి చెప్తారు. malkajgiriలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈటల రాజేందర్ గెలుస్తారు.
Okay sir, thank you.